ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను అని బైబిల్లో ఉంది. ఎందుకు ఒక వ్యక్తి బలహీనుడవుతాడో తెలుసా? జాగ్రత్తగా విను. అయ్యా, నేనేమి బలహీనుని కాదు, నాకు ఆరోగ్యం బాగానే ఉంది, ఏ పనంటే ఆ పని నేను చేయలేస్తా అని చాలామంది శరీరానికి సంబంధించినటువంటి విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ శరీరానికి సంబంధించినటువంటిది కాదు, నీ బలానికి నీ యొక్క సత్తాకి సంబంధించినటువంటి మాట కాదు ఈ మాట. దేనికి సంబంధించిందంటే ఒక భక్తి చేస్తున్నటువంటి వ్యక్తిలో కనపడేటటువంటి శక్తి గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఈ మాట. తినటం ద్వారాగా వచ్చేటటువంటి శక్తి కాదు ఈ శక్తి, భక్తి ద్వారాగా వచ్చేటటువంటి శక్తి. మంచి మంచి ఆహారం తీసుకోవచ్చు, మంచి మంచి పండ్లు పలహారాలు తినొచ్చు. ఇది ఒంటికి సంబంధించినటువంటిది కాదు, నీ చేతులతో చేయగలిగినటువంటి బలము కాదు. ఇది ఎలాంటిదంటే ప్రతి మనిషికి కూడా దేవుడిచ్చేటటువంటి బలముంది. దేవుని దగ్గర నుంచి పొందుకునేటటువంటి ఆత్మ యొక్క బలము అనేటటువంటిది ఉన్నది. అయితే శరీరానికి సంబంధించింది కాదు ఈ బలము. ఏ వ్యక్తి అయితే ఒక నీతిమంతునిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుడు ఉన్నాడని భయము కలిగి భక్తి కలిగి తను చేస్తున్నటువంటి పనులలో చెడా మంచా అని గ్రహించుకొని మంచిని మాత్రమే చేస్తూ చెడును దూరం పెట్టేటటువంటి వారిలో కనబడేటటువంటి ఆత్మబలము అనే సంగతి మర్చిపోవద్దు. అయితే ప్రతి మనిషిలో కూడా ఆత్మబలము అనేటటువంటిది ఉన్నది. ప్రతి మనిషిలో కూడా దేవునితో మాట్లాడాలి అంటే అది మనిషి యొక్క ఆత్మ ద్వారాగానే మాట్లాడటానికి అవకాశం ఉంది. ఏ వ్యక్తి అయినా సరే తన ఆత్మతో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ఆత్మతో ప్రార్థన చేసేటటువంటి మనిషి గనక పరిశుద్ధుడు అయి ఉంటే, నీతిమంతుడి గనక అయి ఉంటే, యథార్థవంతుడు గనక అయి ఉంటే, నీ ఆత్మతో చేస్తున్నటువంటి ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. నీ ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇచ్చేటటువంటి వారు ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే భక్తి ద్వారాగా భక్తిలో ఉన్నటువంటి శక్తిని అనుభవించినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే, ఇందాక చదివాం కదా, దేవుని దగ్గర నుంచి వచ్చేటటువంటి శక్తిని పొందుకోలేనటువంటి వారు ఎవరో తెలుసా? ఇష్టానుసారంగా తిరిగేటటువంటి వారు. ఎవరు వారు? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు చెడిపోయినటువంటి వారు, అసహ్యమైనటువంటి కార్యాలు చేసేటటువంటి వారు అని బైబిల్ తెలియజేస్తా ఉంది. అంటే దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలియక, దేవుని యొక్క ప్రేమ ఎలా ఉంటుందో తెలియక, దేవుని యొక్క స్వరము ఎలా వినాలో తెలియక, దేవుని యొక్క సహవాసం ఎలా చెయ్యాలో తెలియక, దేవుని యొక్క మర్మాలు తెలియక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ, ఇష్టం వచ్చినట్టుగా దేవునికి బంగారం ఇద్దానని, దేవునికి నైవేద్యాలు పెడదామని, దేవునికి కానుకలు ఇద్దామని భ్రమలో ఉంటున్నటువంటి నా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, జాగ్రత్తగా విను. భక్తి ద్వారాగా ఖచ్చితంగా నీ ఆత్మ బలాన్ని పొందుకుంటావు. నీ ఆత్మ బలాన్ని పొందుకోవాలి అంటే అది ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధుడివై ఉండాలి. పరిశుద్ధత అనేటటువంటి మాట ఒకవేళ మీకు తెలియకపోతే నువ్వు చేస్తున్నటువంటి పనులు మంచి పనులు అయ్యుండి భక్తి చేయాలి. నువ్వు చేస్తున్నటువంటి భక్తిలో నీ తల్లులతోటి, నీ తండ్రులతోటి, నీ అన్నదమ్ములతోటి, అక్కా చెల్లెలతోటి, సాటి వారితోటి, నీ పక్కనటువంటి స్నేహితులతోటి మమేకమై మంచి వ్యక్తివై అభివృద్ధిలోనికి వస్తూ, అనగా మనస్సాక్షి ఎదుట నీ దగ్గర తప్పు లేకుండా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ భక్తిని మెచ్చినట్లయితే, దేవుడు నీ ప్రార్థనను మెచ్చినట్లయితే, దేవుడు నీ ప్రవర్తనను మెచ్చినట్లయితే, ఇదిగో నీ ఆత్మ బలాన్ని పొందుకుంటావు. ఈ ఆత్మ బలాన్ని పొందుకోవాలి అంటే నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం కాదు. బైబిల్ ఏం చెప్పింది? ఇందాక ఏం చదివా తెలుసా? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. వారు ఎవరట? చెడిపోయినటువంటి వారు, అసహ్యమైనటువంటి కార్యాలు చేసేటటువంటి వారందరూ కూడా ఆత్మబలము గురించి తెలియదు, పరిశుద్ధాత్మ శక్తి గురించి తెలియదు, దేవుని యొక్క మర్మాల గురించి తెలియదు, దైవత్వం ఎలా ఉంటుందో తెలియదు. ఎవరికి? ఇష్టానుసారంగా ప్రవర్తించేటటువంటి వారికి దేవుని యొక్క గొప్పతనము తెలియదు. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, దేని కొరకు బలహీనమై ఉన్నామో తెలుసా? పాపిష్టి పనులు చేసి, తప్పుడు పనులు చేసినప్పుడు మనలో ఉన్నటువంటి ఆత్మ బలము అదే బలహీనులమై ఉండగా, అనగా నువ్వు చేసినటువంటి తప్పుడు పనుల ద్వారాగా నీ అంతరాత్మ నీ మీద తప్పుడు వాడు అని చెప్పినప్పుడు అది వెంటనే నీ ఆత్మ బలహీనమైపోతూ ఉంటుంది. ఒకవేళ బలము ఉన్నదని చెప్పేసి అని నువ్వు ఏ పని పడితే ఆ పని ఒకవేళ చేతులతో చేయొచ్చేమో, కానీ నీ అంతరాత్మలో, నీ అంతరాత్మ ఆరోగ్యంగా ఉన్నప్పుడు, నీ అంతరాత్మ హుషారుగా ఉన్నప్పుడు, నువ్వు ఒక పరిశుద్ధుడు అని, నువ్వు ఒక తప్పు చేయనటువంటి వ్యక్తివని నువ్వు తెలిసినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి ఏ పని అయినా, ఎంతటి ప్రమాదకరమైనటువంటి పని అయినా, నీ వల్ల కానటువంటి పనైనా సరే ఆత్మబలాన్ని నువ్వు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి చేత నువ్వు నింపబడినప్పుడు ఏ పని ముందు కూడా నువ్వు ఓడిపోలేవు. ఏ పని ముందు కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిన్ను ఓడిపోనివ్వడు. ఇప్పుడు ఎవరు బలహీనులు ఎవరో తెలుసా? భక్తిలో ఉన్నటువంటి శక్తిని అనుభవించినటువంటి వారు బలహీనులు. భక్తిలో ఉన్నటువంటి సారాన్ని అనుభవించినటువంటి వారు బలహీనులు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, భక్తి చేస్తున్నావు కదా, ఎలా ఉంది నీ భక్తిలో సారం? ఎలా ఉంది నీ దైవత్వంలో సారం? ఆత్మ ధైర్యాన్ని పొందుకునేటటువంటి మార్గము ఏదైనా ఉన్నది అంటే అది భక్తి ద్వారాగానే అనే సంగతి మర్చిపోవద్దు. అయితే భక్తి చేస్తున్నటువంటి వారిలో కనబడేటటువంటి ఇంకొక లక్షణం ఏంటో తెలుసా? నీ ముందు శవాలు ఎదురంగా వచ్చినా నీ గుండెల్లో భయం నీ దగ్గరకు రాదు. శవాల మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళుతున్నా నీ గుండె చెదిరిపోదు. శ్మశానాల మధ్యలో అర్ధరాత్రి ఒంటరిగా వెళుతూ ఉన్నా నువ్వు భయపడిపోవు. లేకపోతే నీ ముందు శత్రువులే నిన్ను చంపడానికి వస్తున్నారని చెప్పేసి తెలిసినా నీ గుండెలో అనువంతా కూడా భయం రాదు. లేదంటే నీ మీద ఒక దయ్యపు కార్యాల ప్రభావం జరుగుతూ ఉందని చెప్పినా తెలిసినా కూడా అనువంతా కూడా నీ గుండెల్లో భయము రాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అర్ధరాత్రి పూట వెళుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని పనికి మళ్ళినటువంటి రోడ్ల మీద వేస్తూ ఉంటారు. వాటిని కూడా అనువంతా కూడా లెక్క చేయకుండా గుండె ధైర్యం కలిగి ముందుకు వెళ్తా ఉంటావు. ఎప్పుడో తెలుసా? ఆత్మ బలము పొందుకున్నప్పుడు. ఈ ఆత్మ బలాన్ని పొందుకోవడం ద్వారాగా ఎలా పొందుకుంటావో తెలుసా? నువ్వు పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి, అందరిలాగా కాకుండా దేవుడు ఉన్నాడు అని భయము కలిగి భక్తి కలిగి చేస్తున్నటువంటి ప్రతి పనిలో దేవుడు ఉన్నాడని జాగ్రత్త వహించుకుంటూ దైవభక్తి కలిగినప్పుడు నిన్ను ఏ సమస్య కూడా వంచలేదు. నిన్ను ఏ సమస్య కూడా నీ దరిదాపులకు వచ్చినా ప్రతి దానిని కూడా నీ దగ్గర నుంచి పారిపోయే విధంగా దేవుడు చేస్తూ ఉంటాడు. ఒక తండ్రి పక్కన చిన్నపిల్లలు పోతా ఉన్నారు అనుకుందాని, ఒక తండ్రి తను కన్నటువంటి కొడుకును వెంట పెట్టుకొని పోతూ ఉన్నప్పుడు కుక్కడ్డు వచ్చినా సరే, పిల్లెట్టు వచ్చినా సరే, లేకపోతే ఏదైనా పామడ్డు వచ్చినా సరే, తండ్రి పక్కన ఉన్నప్పుడు, తండ్రి కానీ తల్లి కానీ పక్కన ఉన్నప్పుడు తన పక్కన ఉన్నటువంటి కొడుకు కానీ కూతురు కానీ అంత ఆషామాషాగా భయపడరు. ఎందుకంటే నా వెనకాల నా తల్లి ఉన్నదని కుక్క ఎదురంగా వచ్చినా సరే దానికి ఎదురుగానే వెళ్తూ ఉంటారు. పిల్లి ఎదురంగా వచ్చినా కూడా చిన్న బిడ్డలు దానికి ఎదురంగానే వెళ్తూ ఉంటారు. కారణం ఏంటంటే తన పక్కన ఉన్నటువంటి తండ్రిని చూసి తనకు ధైర్యాన్ని ఉంటా ఉంటుంది. తన పక్కన ఉన్నటువంటి తల్లిని చూసి తనకు ధైర్యం వస్తూ ఉంటుంది. అదే ప్రకారంగా ప్రియ తల్లి, ప్రియ తండ్రి, జాగ్రత్తగా విను. నువ్వు చేస్తున్నటువంటి భక్తిలో దైవానికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దైవము చేత నువ్వు దీవించబడాలి అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆ దైవము నీ పక్కన ఉన్నాడు అనేటటువంటి నిశ్చింత నీ దగ్గర లేకపోతే నువ్వు చేస్తున్నటువంటి భక్తికి ప్రతిఫలము అది ఉండదు. అనగా ఏ దేవుడైతే మనం దేవుడని ప్రార్థన చేస్తున్నామో ఆ దేవుడు నీ పక్షాన నడవాలి అంటే, ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ వెంట ఉండాలి అంటే, నీకున్నటువంటి ప్రతి సమస్యల్లో నుంచి దేవుడు విడిపించాలి అంటే, నీ అంతరాత్మ నీ మీద తప్పుడు వాడివని నీ మీద నింద మోపకుండగా ఉండగలగాలి.